అందరికీ నమస్తే అండి. మీ అందరికీ ks Prasad తెలిసే ఉంటుంది. మేధావుల్లో ఆయన ఒక మేధావి. విశ్లేషణ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. సాధారణ విశ్లేషణ ఎవరైతే చేస్తారో అలా ఉండదు, కొద్దిగా డిఫరెంట్ విశ్లేషణ. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఆ చెప్పే విషయం పైన కూడా ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఇలా రాధాకృష్ణ గారినో, లేదంటే రామోజీరావు గారినో, లేదంటే ఇంకొకరినో, లేదంటే పకుడి గాని ఒకరిని అంటాడో, లేదంటే పౌడర్ డబ్బా అని చెప్పేసి ఇలా రకరకాల విమర్శ ఉంటుంది, విశ్లేషణ ఉంటుంది. కొద్దిగా అర్థం కాని విశ్లేషణ. బాహుబలి సినిమాలో కిరికిలి భాష ఉంటుంది కదా, యాజ్ is ఎలా ఉంటుంది, సగం అర్థం అవుతుంది, సగం అర్థం అవుతుంది. సరే, ఇవన్నీ సొల్లంత ఎందుకు, కానీ ఈరోజు మాత్రం ఆయనకి thanks చెప్పాలి. ఎందుకు thanks చెప్పాలంటున్నానంటే ఆయన ఏం చెప్పినా సరే దానికి రివర్స్లో జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణ ఎన్నికలప్పుడు ఎన్నికల ఫలితాలు దగ్గర చేసినప్పుడు కూడా అనేక యూట్యూబ్ ఛానల్స్లోని టీవీ డిబేట్లోని కూర్చొని కాంగ్రెస్కి 40 స్థానాల మించి ఎక్కువ రావు, రాసి పెట్టుకోండి, నేను చెప్పానంటే 100కి 100% జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు అంతా, రేవంత్ రెడ్డి గారు అంతా, అబ్బాయి ఆయనకి అక్కడ అంత సినిమా ఎక్కడ ఉందండి, ఇలా రకరకాల విశ్లేషణలు చేసుకుంటూ వచ్చాడు. తీరా ఫలితాల రోజున మాత్రం దానికి రివర్స్ జరిగింది. బీఆర్ఎస్ మట్టుకొట్టుకుపోయింది. ఇక్కడ ks Prasad చెప్పిన ప్రకారం బీఆర్ఎస్ అధికారంలోకి రావాలి, కేసీఆరే ముఖ్యమంత్రి అవ్వాలి. ఆ రేంజ్ ఎలివేషన్ ఇచ్చాడు కేసీఆర్కి. ఇంకా కేసీఆర్ అంత మొగోడు మొనగాడు దేశంలో లేడు, అసలు కేసీఆర్ని కొట్టే మొగోడు ఎవడన్నా ఉన్నాడా, ప్రజలు ఏమన్నా గొర్రెలా, వాళ్ళకెందుకు ఓట్లు వేస్తారు, వీళ్ళకెందుకు ఓట్లు వేస్తారు, అబ్బా రకరకాల విశ్లేషణ జరిపాడు. రకరకాల విశ్లేషణలు జరిపాడు. ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల గురించి నిన్న మాట్లాడినా, మొన్న మాట్లాడినా, అంత ముందు రోజు మాట్లాడినా, ఈ పోలింగ్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తున్నాడని ఒకసారి ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొస్తే నేను ఒక వీడియో మాట్లాడు, సార్ ఎగ్జిట్ పోల్స్ ఇంకా రిలీజ్ చేయరు, మీరు విశ్లేషకుడు అయ్యి అలా మాట్లాడకూడదు, జూన్ 1 సాయంత్రం 6:30 వరకు ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదు, ఎలక్షన్ కమిషన్ నిబంధన అది, దాన్ని మనం ఉల్లంఘించకూడదు, ఏ సర్వే సంస్థలు కూడా రిలీజ్ చేయమని చెప్పేసి మనం ఒక వీడియో మాట్లాడాం. ఆ తర్వాత కానించి ఎగ్జిట్ పోల్స్ అనే పదం మానేశారు. ఆ ఎక్సెల్ షీట్ ఏదైతే ఉంటుందో అందులో కూడా ఆ ఎగ్జిట్ పోల్స్ అనేది ఎడిట్ చేసేసి అది పెట్టట్లే ఈసారి. ఇంక సర్వే అని చెప్పుకుంటున్నారు. ఇంకా ప్రతిసారి సర్వే సర్వే సర్వే. ఆయన కూడా గత 3 రోజులు బట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడు, భారీ 120 సీట్లు, 130 సీట్లు, 140 సీట్లు, మొన్న ఏకంగా 150 ప్లస్ అన్నాడు. అంటే రోజుకొక సర్వే, రోజుకొక విశ్లేషణ, రోజుకొక విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. సో ks Prasad చెప్పాడంటే 100కి 100% జరుగుతుంది, ఇది 100%. కానీ ఏ విషయమైనా తీసుకోండి, తన మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతాడు, అబ్బా chandrababu naidu గారి పైన, లోకేష్ గారి పైన విషం చిమ్మాలి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంటే కొద్దిగా ఎంతో కొంత ద్వేషం ఉంది, ఆయన పక్కన పెట్టేసింది, మన ఆయనకి ఏముంది మాకు తెలియదు. విషం చిమ్మాలి, జగన్మోహన్ రెడ్డికి ఎటు తిరిగినా సపోర్ట్ చేయాలి అనే విశ్లేషణ తప్పితే రెండో విశ్లేషణ ఉండదు. ఏ విశ్లేషణ తీసుకోండి, ks Prasad మాట్లాడిన మాటలు గత సంవత్సర కాలంగా మీరు ఏ విశ్లేషణ చూసినా ఏది చూసినా ఖచ్చితంగా chandrababu naidu గారిని ఉద్దేశించే మాట్లాడతారు. అయితే chandrababu naidu గారు, లేదంటే లోకేష్ గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు, కేవలం వీళ్ళ ముగ్గురు గురించి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం గురించి కానీ, రాష్ట్రానికి చేసిన మేలు గురించి కానీ, పోలవరం గురించి కానీ, అమరావతి గురించి కానీ, మూడు రాజధానుల గురించి కానీ, ప్రజా సమస్యలపైన ఏ రోజు విశ్లేషణ చేసిన పాపాన పోలేదు. పైగా తిరిగి చెయ్యకపోగా ఈ మధ్య కొత్తగా మళ్ళీ భజన మొదలెట్టాడు. ఎందుకు భజన మొదలు పెట్టాడు మాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు మీకు చెప్పినట్టు చెయ్యాలా, మీకు నచ్చినట్టు మాట్లాడాలా, మీకు నచ్చినట్టు మాట్లాడకపోతే పెయిడ్ ఆర్టిస్ట్లా మీరు తిడతారా, ఇవన్నీ చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేనేమంటున్నా అంటే మేము డైరెక్ట్గా మెల్లో కండువే వేసుకున్నాం. నేను తెలుగుదేశం కార్యకర్తని, మా పార్టీ సిద్ధాంతాలు మేము మాట్లాడతాం, మా పార్టీ సిద్ధాంతాలు మేము చెప్పుకుంటాం, మా నాయకుని ఎవడైనా విమర్శిస్తే మేము తిరిగి విమర్శిస్తాం, మాకు పార్టీ ఆదేశాలే శిరోధాన్యం, మేము అలాగే మాట్లాడతాం. సో ఇది పబ్లిక్గా చెప్తున్నాం, మేము ఓపెన్గా చెప్తున్నాం, ఇందులో ముసుగేం లేదు. మేము ముసుగేసుకోవాలా? మేము విశ్లేషకుడనో లేదంటే న్యూట్రల్ అనో, మేమే రాజకీయ విశ్లేషకులుగా మా పైన మేము ముద్ర వేసుకోలేదే, మేము ఏ పార్టీకి చెందిన వ్యక్తులం కాదు అని చెప్పి మేము చెప్పట్లేదు కదా. మేము డైరెక్ట్గానే చెప్తున్నాం, మేము తెలుగుదేశం కార్యకర్తలని చెప్తున్నాం. మేము ఏదో జర్నలిస్టులనో విశ్లేషకుడనో ఇంకోటనో మేము మెల్ల వేసుకుని తిరగట్లా, కానీ వాళ్ళు వేసుకుని తిరుగుతున్నారు. ks Prasad అయినా, జర్నలిస్ట్ సాయి అయినా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు అయినా, తెలకపల్లి రవి అయినా, ఉండవల్లి అరుణ్ కుమార్ పక్కన పెట్టానులే, ఇలా నలుగురు వ్యక్తులు వీళ్ళు ఒక రాజకీయ విశ్లేషకులుగా లేదంటే జర్నలిస్ట్ అయితే ఒక జర్నలిస్ట్గా వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం. లేకపోతే మేమెందుకు చెయ్యాలా? మీరు న్యూట్రల్ ముసుగులో, మేధావుల ముసుగులో, విశ్లేషకుల ముసుగులో రాష్ట్ర ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఒక తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేది మేము చెప్పేది. ఇప్పుడు జనరల్గా నేను తెలుగుదేశం అని అందరికీ తెలుసు. అలాగే కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు వైసీపీ అని చెప్పిన అందరికీ తెలుసు. సో నువ్వు పార్టీ తరఫున ఒకళ్ళతో కూర్చుకొని మాట్లాడు, ఏమొద్దా ఎవడొద్దన్నాడు? మీడియా సంస్థల సంగతి పక్కన పెట్టేసండి, వాటి గురించి మాట్లాడుకుని ప్రస్తావన వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడదాం.
ఏ ఛానల్ ఎవరికి పనిచేస్తుంది, ఎన్ని ఛానల్స్ ఎవరికి పనిచేస్తున్నాయి, వైఎస్ఆర్సీపీ తరపున మీడియా ఎక్కువ ఉందా లేదంటే తెలుగుదేశం తరపున ఎక్కువ పనిచేస్తున్నారా? అసలు మీడియా సంగతి తర్వాత మాట్లాడుకుందాం, మనకు అక్కడ దాకా వెళ్ళవసరం లేదు. మాకు ఇక్కడే ఉన్నారు కదా విశ్లేషకులు, వీళ్ళ ప్రస్తావన తీసుకుంటే సరిపోద్ది. మేము చెప్పేది అది. మేమంటే కార్యకర్తలం కాబట్టి ఇప్పుడు అడ్డగోలుగా వాదించడం అని చెప్పేసి అన్న ఒప్పుకుంటాం మేము. మీరు కార్యకర్తలు కాదుగా, మీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కాదుగా. నిన్న మొన్న కూడా మాచర్ల సంఘటనకు సంబంధించి దాన్ని కూడా chandrababu naidu గారి పైకి లేదంటే తెలుగుదేశం పార్టీ పైకి తోసేసే ప్రయత్నం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని, లేదంటే వాళ్ళ తమ్ముడు, లేదంటే అంబటి రాంబాబు, లేదంటే ఆ గోపిరెడ్డి నాయను, వీళ్ళందరూ చాలా అమాయకులు, చాలా శుద్ధపూసలు, నోట్లో ఏలు పెట్టినా కానీ కొరకలేరు. మాచర్ల ఏకంగా మారణ హోమం సృష్టిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఎందుకు అదేను ఆ రకమైన విశ్లేషణ చేసుకుంటూ వెళ్తున్నాడు ఈ వ్యక్తి. మేము అనేది అది. ఇప్పుడు నువ్వు వైఎస్ఆర్సీపీ కండువా మెల్ల వేసుకొని డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడను ఇదాను నువ్వు ఎన్ని విషయాలు చిమ్మినా ఎంత మాట్లాడినా మాకేమైనా అభ్యంతరం లేదు. మేము దాన్ని కాదని అట్లా మేము ఖండించ కూడా ఖండించం. ఓకేరా ఏదో మాట్లాడుకుంటున్నాడు, పార్టీ కార్యకర్త, పార్టీ విధి విధానాలని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు, అది మాకేమి ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు మీకుంటాయి, మా అభిప్రాయాలు మాకుంటాయి. మేము చెప్పిన కాడికి మేము చెప్తాం. ఓకే, ఆయనకు నచ్చితే ఓకే, నచ్చకపోతే మా ఇష్టం మాది. మేము చెప్పాలనుకునే విధానం ఒకటే ఉంటుంది, పార్టీ సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మాత్రమే చేస్తాం. కానీ మనం అలా కాదు, ఇక్కడ మన పైన న్యూట్రల్ ముసుగేసేసుకుంటున్నాం కదా మనం. నేను ఒక న్యూట్రల్లో, నేను ఒక మేధావిని అని చెప్పేసి అని మన పైన మనం ముసుగేసేసుకొని విష ప్రచారం చేస్తున్నాం కదా. నేను దాని గురించి కదా మాట్లాడేది. ఇవాళ కూడా అదే చెప్తా, నువ్వు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుసుద్ది అన్నావంటే 100కి 200% వైఎస్ఆర్సీపీ పార్టీ రానే రాదు. జూన్ 4 ఇంక 4 రోజులు ఉంది, ఈ 4 రోజులు తేలిపోద్ది. తేలిపోయిన తర్వాత శుభ్రంగా నీ సినిమా అయిపోద్ది. వీడి మాటలు నమ్మాల్సిన అవసరం లేదురా, సోలిగాడు అలాగే మాట్లాడతాడు అని. ఎందుకంటే తెలంగాణ ఎన్నికల్లో మేము చూసాం కదా, గతంలో మేము చూసాము, చూసిన మాలని ఇప్పుడు చెప్తున్నాం మేము. కాబట్టి ఇలాంటి పనికి మాలిన విశ్లేషణ కేఎస్ ప్రసాద్ గారు చేయమాకండి. నేను చెప్పాను కదా, ఈ రోజు మాత్రం నీకు ఖచ్చితంగా thanks చెప్పాలి, అందుకే చెప్తున్నాను నేను. నువ్వు చెప్పావంటే అది 100కి 100% జరగదు, ఖచ్చితంగా తెలుగుదేశమే గెలుస్తుంది.